Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఒక పక్షి తుఫాన్ వచ్చినా, వర్షం వస్తున్నా, ఎండ వస్తున్నా తన రెక్కల కింద పిల్లల్ని కాపాడుకుంటూ ఉంటుంది. అలాగే కోతి చూడండి, తన పిల్లల్ని టచ్ చేస్తే కరిచేసిద్ది. కుక్క అయినా కొత్త వాళ్ళు వస్తే పిల్లల్ని తాకితే కరుస్తుంది. జంతువులైనా లేకపోతే పక్షులైనా ఎవరైనా, ఆఖరికి కోడి కూడా దగ్గరికి వెళ్తే పొడి చేస్తుంది. ఎందుకంటే తన కడుపును పుట్టిన బిడ్డలు కాబట్టి అవి పిల్లలు భద్రంగా కాపాడుకుంటారు, కాపాడుకుంటాయి. కానీ నేను చెప్పేది, ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. అంతకుముందే మొగుడు వెళ్ళిపోయినాడు, ఇద్దరు పిల్లలతో ఉంటుంది రెంట్కి తీసుకొని. అది వదిలేసి, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. పొద్దు పొద్దుటి నుంచి ఏమో పిల్లలు ఆడుకుంటున్నారు, చిన్న పిల్లలండి ఆడుకుంటున్నారు. ఇక రాత్రి అయ్యేసరికి పిల్లలు, చిన్న పిల్లోడు పిల్లోడు చిన్న అబ్బాయి ఏడుస్తూ ఉన్నాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళు, ఆ పక్కింటి వాళ్ళు వచ్చి ఎక్కడికి పోయిందిరా మీ అమ్మ అని అంటే, ఎక్కడికి పోయిందో తెలీదు, పొద్దున పోయిందని చెప్తున్నారు వాళ్ళు. ఇక వాళ్ళు కొంచెం అన్నం పెట్టేసి పిల్లలకి ఆ నైట్ వస్తుందేమోనని చూశారు, రాలేదు, వాళ్ళే పడుకోబెట్టుకున్నారు. తెల్లారి పోలీస్ రిపోర్ట్ చేశారు, పోలీసులు వచ్చారు, కేసు కట్టారు. ఇక ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని పిలిపించారు. పిలిపిస్తే ఆ పిలిపించి ఆ అమ్మాయి వచ్చేదాకా ఇక్కడ పిల్లల్ని సంరక్షణ చేయమని చెప్పేసి చెప్పేసి వెళ్ళారు. అంతకుముందు కూడా ఇట్లానే ఒకసారి పోయిందంట పిల్లల్ని వదిలేసి. పోనీ ఆ తల్లిదండ్రుల దగ్గర వదిలేసి పోలా, ఇంట్లో వదిలేసి పోయింది. ఎట్నో వాళ్ళని చంపేసి పోలా. ఎంతోమంది మనం చూస్తున్నాం కదండి న్యూస్లలో, పిల్లల్ని చావు బాదటం, కొంతమంది చంపేయటం, ఆ పిల్లలు అడ్డుగా ఉన్నారని. ఇక అలాంటి ఎదవ ఎదవలో పిల్లల్ని ఎందుకు కనాలి, కనకుండా ఉండకూడదా? ఇది కూడా చంపకుండా ఎట్నో ప్రాణాలతో మిగిలి చెల్లింది. అది వచ్చిందంటే మాత్రం దానికి ఉంటుంది బడిత పూజ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ కేసు అయ్యి ఉంది. ఇక దానికోసం ఎదురు చూస్తున్నారు. అది వచ్చినా కూడా పిల్లలకు మాత్రం దానికి అప్పు చెప్పకూడదు. ఎందుకంటే అది ఎప్పటికైనా సరే డేంజరే. పిల్లల్ని వదిలేసి పోయిందంటే అది ఏదైనా చేసిద్ది, ఈసారి ఆనవాళ్ళు లేకుండా చేసేసిద్ది. అలాంటి దాన్ని వదలకూడదు. పిల్లల్ని మంచి సంరక్షణ కేంద్రంలో వేస్తారు, పిల్లల్ని చదివిస్తారు, పిల్లల్ని అయితే దానికి ఇవ్వరు. ఇలాంటి వాటిని ఏం చెయ్యాలి?
వీటిని వదలకూడదు. ఎందుకంటే పిల్లల్ని ఇవ్వకూడదు, దీన్ని వదలకూడదు. కనీసం పిల్లలు గుర్తుకు రావట్లేదా? ఆ చిన్న పిల్లలు ఎంత బాగున్నారు ముద్దుగా, వాళ్ళు గుర్తుకు రావట్లేదా నీకు? ఏమన్నా అంటేనేమో బూతులు వస్తుంటాయి, ఏమన్నా అంటేనేమో కామెంట్లు పెడుతుంటారు. జ్వరంగా ఉందండి, అయినా సరే చేస్తున్నాను, ఎందుకంటే తెలియాలి. ఇది రీసెంట్గా జరిగింది అనమాట. దానికోసం వెయిట్ చేస్తున్నారు. అది వస్తే మాత్రం పట్టుకొని తుక్కురే కొడతారు, వదలరు. అది రావాలనే మేము కోరుకుంటున్నాము. ఇలాంటి వాళ్ళని చూసి ఇంకెవ్వతి కూడా చేయకూడదు. దేనికైనా ఇలాగ చేసే వాటికి ఖచ్చితంగా బుద్ధి రావాలి. పిల్లలు మాత్రం దానికి ఇచ్చే ప్రశ్నే లేదు. పిల్లల్ని మంచి సంరక్షణ కేంద్రంలో వేస్తారు, చదివిస్తారు. ఇలాంటి వాటికి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం జరగాలండి. నా వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే స్కిప్ చేసేయండి.